Andhra Pradesh లో ప్రత్యేక హోదా విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మాట తప్పడంతో ఇప్పుడు అన్ని రాజకీయ పార్టీల తాజా మాజీ నాయకుల చూపు వైసీపీ వైపే. త్వరలో జగన్తో మాజీ కాంగ్రెస్ నేతలు Lagadapati Rajagopal, ఉండవల్లి అరుణ్ కుమార్, సబ్బం హరిలు జతకట్టనున్నారట. ఇక వివరాల్లోకి వెళ్తే, ఒకప్పటి కాంగ్రెస్ నేత ఉండవల్లి అరుణ్ కుమార్ గారికి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారితో ఎంతో అనుబంధం ఉంది. ఉండవల్లి ఒక ప్రముఖ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో తను జగన్కి వ్యతిరేకంగా ఎప్పుడూ మాట్లాడలేదు అని, తను జగన్ పై ఉన్న కేసులన్నీ క్లియర్గా స్టడీ చేశాను అని, అసలు యాజ్ పర్ లా జగన్ ఎలాంటి తప్పు చేయలేదు అని, రాజశేఖర్ రెడ్డి గారి కొడుకుని కాంగ్రెస్ జైల్లో పెట్టించడం తప్పు అని, అది Andhra Pradesh ప్రజలు ఎప్పటికీ క్షమించరు అని తన మనసులో మాటల్ని క్లియర్గా ఆ ఇంటర్వ్యూలో చెప్పారు.
యాజ్ పర్ లా జగన్ చేసింది దాంట్లో ఏమీ అఫెన్స్ లేదని.
ఉండవల్లి ఇంకో ఆసక్తికరమైన విషయం కూడా చెప్పారు. ఒకవేళ విభజన జరగకపోయినా జగన్ని కాంగ్రెస్ జైలుకి పంపడం వల్ల కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోయింది అని, సో కాంగ్రెస్ మెజారిటీ తగ్గి చాలా వర్గాల్లో కాంగ్రెస్ పట్ల వ్యతిరేకత పెరిగింది అని ఉండవల్లి మాటలు, ఆయనకి రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానం, ఇవన్నీ చూస్తే ఫ్యూచర్లో వైసీపీలోకి ఉండవల్లి వస్తారు అని, జగన్ కి సపోర్ట్ చేస్తారు అని క్లియర్ గా అర్థమైపోతుంది. ఉండవల్లి 2019లో వైఎస్ఆర్సీపీ తరపున రాజమండ్రి నుంచి ఎంపీగా బరిలోకి దిగొచ్చు. ఇకపోతే ఒకప్పుడు సెన్సేషనల్ పొలిటీషియన్, పెప్పర్ స్ప్రేతో యావత్ దేశాన్ని తన వైపు చూసేలా చేసిన నేత కాంగ్రెస్ మాజీ ఎంపీ Lagadapati Rajagopal. దేశంలో ఎన్ని ప్రామాణిక అంతర్జాతీయ సర్వేలు ఉన్నా Lagadapati సర్వేలకి విశ్వసనీయత చాలా ఎక్కువ. ఇప్పటి వరకు Lagadapati చేయించిన సర్వేలు చాలా వరకు నిజమయ్యాయి. దేశ రాజకీయాలైనా రాష్ట్ర రాజకీయాలైనా ఎక్కడైనా Lagadapati అండ్ టీమ్ సర్వేలు దాదాపు 100% నిజమయ్యాయి.
సర్వే చేసి ఫలితాలు అంచనా వేసినప్పుడు టీఆర్ఎస్కి 50 నుంచి 60 దాకా వస్తాయి, కాంగ్రెస్కి 30 నుంచి 40 దాకా, టీడీపీ బీజేపీకి 18 నుంచి 22 వరకు, ఎంఐఎంకి ఒక పార్లమెంటు, అలాగే 7 నుంచి 9 వరకు అసెంబ్లీ సెగ్మెంట్లు వస్తాయని మా ప్రాథమిక అంచనాలో తేలింది.
ఇప్పుడు Lagadapati రాజకీయాలకు కొంత దూరంగా ఉంటున్నా తిరిగి 2019 ఎలక్షన్స్లో వైసీపీ ద్వారా విజయవాడ ఎంపీగా పోటీ చేసి పొలిటికల్ రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారట. వైసీపీ అధినేత జగన్ కూడా Lagadapati వైసీపీలోకి వస్తారు, 2019లో విజయవాడలో కేశినేని నాని మీద Lagadapati ఎంపీగా వైసీపీ తరపున పోటీకి దిగుతారు అని జగనే పార్టీలో కొందరితో అన్నట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. దీనికి బలాన్ని చేకూరుస్తూ ఈ మధ్య అనేక సందర్భాల్లో Lagadapati వైసీపీకి అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. Lagadapati తాజా సర్వేలో Andhra Pradesh లో ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాలలో టీడీపీ కన్నా వైసీపీ చాలా బలంగా ఉంది అని, ఇక పట్టణాల్లో టీడీపీకి వైసీపీ సమానంగా ఉంది అని, 2019కి వైసీపీ బలం ఇంకా పెరుగుతుంది అని సర్వేలో తేలింది అని ప్రకటించారు.
ఇక ఒకప్పటి కాంగ్రెస్ ఎంపీ సబ్బం హరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అత్యంత ఆప్తుడు. సబ్బం హరి ప్రజాదరణ పొందిన నేత, రాజకీయ విశ్లేషకులు. విభజన జరిగిన తరువాత రాజకీయాలకు కొంత దూరంగా ఉంటున్నా భవిష్యత్తులో సబ్బం హరి వైసీపీలోకి వస్తారు అని ఒక వర్గం ప్రచారం. జగన్ కి కూడా సబ్బం హరితో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మంచి సంబంధాలున్నాయి. సబ్బం హరి వైఎస్ఆర్సీపీలోకి వస్తే జగన్ విశాఖపట్నం ఎంపీ సీట్ ఇచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనా 2014లో వైఎస్ఆర్సీపీని జగన్ని తక్కువ అంచనా వేసిన అనేక మంది నాయకులు, నేతలు నేడు ఎలాగైనా జగన్ని ప్రసన్నం చేసుకొని వైసీపీలోకి జంప్ అయిపోవాలి అని భావించడంతో ఒకటి క్లియర్గా అర్థమవుతోంది. Andhra Pradesh లో వైఎస్ఆర్సీపీ చాలా స్ట్రాంగ్గా ఉంది. 2019 ఎలక్షన్స్ నాటికి జగన్కి వైఎస్ఆర్సీపీకి ప్రజల బలం ఇంకా పెరుగుతోంది. రాజశేఖర్ రెడ్డి గారు చనిపోయినప్పుడు జగన్ ముఖ్యమంత్రి ఏంటి అని విమర్శించిన అనేక మంది నాయకులే నేడు 2019లో Andhra Pradesh ముఖ్యమంత్రిగా జగనే అవుతారు అంటున్నారు. That is the power of Jagan.
Hi friends, మా 2Day 2Morrow YouTube channel చూసినందుకు చాలా సంతోషం. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.